సూడు సూడు నల్లగొండ గుండె మీద ఫ్లోరైడ్ బండ అంటూ అటు ఆనాడు పాడుకున్న పాటను స్వరాష్ట్రంలో మళ్ళీ పాడుకోవాల్సి వస్తుంది. నాటి గాయాలు మళ్ళీ రేగుతున్నాయి. గత 10 ఏళ్లలో ఫ్లోరైడ్ భూతాన్ని తరిమి కొట్టాలని చేసిన ప్రయత్నాలకు రేవంత్ సర్కార్ గండి కొట్టింది. దీంతో మళ్ళీ ఫ్లోరైడ్ విజృంభిస్తున్నదని తాజాగా ప్రభుత్వం నిర్వహిస్తున్న సర్వేలో తేలింది. జిల్లాలో ఫ్లోరోసిస్ లక్షణాలు బయటపడుతుండడంతో గ్రామాలలో ఆ లక్షణాలు బయటపడుతుండడం గ్రామాలలో ఆందోళన వ్యక్తమవుతున్నది. తమ బతుకులు మారేదెన్నడో అంటూ జనం ఆవేదన వ్యక్తం చేస్తున్నారు అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో పూర్తి స్థాయిలో కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏంది అంటే నల్గొండ జిల్లాకు సంబంధించి ఎట్లున్నదో కూడా మీరు చూస్తున్నారు. భవిష్యత్తులో కూడా ఏమైపోతుందో, కల్వకుంట్ల చంద్రశేఖరరావు లేకపోతే సూడు సూడు నల్గొండ గుండె మీద ఫ్లోరైడ్ బండ అనేది తెలంగాణ ఉద్యమంలో ఉమ్మడి రాష్ట్రంలో వాడుకున్నాం. ఈ రోజు అలాంటి పరిస్థితి మళ్ళీ వస్తుంది. అంటే కల్వకుంట్ల చంద్రశేఖరరావు లేకపోయినా, గులాబీ జెండా లేకపోయినా, నాలుగు దిక్కులు లేకపోతే తెలంగాణ ఆగమైపోతుంది బిడ్డలారా, తస్మర్ జాగ్రత్త ఆలోచించుకోండి.